పద్మనాభ స్వామి టెంపుల్కి వచ్చినట్టే ఉంది ఇక్కడ కూడా సో ఇక్కడ ఈ వర్క్ డీటెయిలింగ్ అయితే అవసరం ఉంది మీ మాటలు చెప్పండి మీరు ఆ కమెంట్ అన్నారు స్వామి టెంపుల్కి వచ్చినట్టే ఉంది మాకు అంతకన్నా ఎక్కువ సాటిస్ఫాక్షన్ కస్టమర్స్ అదే అంటారు అంటే మనం చూసినప్పుడు ఆ స్వామితో కనెక్ట్ కావాలి దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ దాదాపు ఒక ముగ్గురు ఆర్టిస్టులు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు అంటే ఫిగరేటివ్ వర్క్ ఉంది దెన్ థ్యాంజర్ కాన్సెప్ట్లో గోల్డ్ ఫాయిల్ స్టోన్ వర్క్ ఇవన్నీ వచ్చాయి దెన్ అంతా అయిన తర్వాత ఈ యాంటిక్ ఫినిష్ చాలా మంది ఆర్టిస్టులు యాంటిక్ ఫినిష్లో ఫెయిల్ అవుతారు యాంటిక్ ఫినిష్ అంటే ఏదో పాతగా ఉండేటట్టుగా గట్టిగా డార్క్గా పూసేయడం కాదు మీకు గోల్డ్ ఎంత షైన్ రావాలో అంత షైన్ రావాలి సేమ్ టైం ఆ యాంటిక్ ఫినిష్లో గోల్డ్ మరీ షైన్ అయితే బాగుండదు అండ్ ఈ కలర్ స్కీమ్స్ చూడండి ఈ కలర్ స్కీమ్ అందులో మెర్జ్ అయిపోయి కనిపించి కనిపించినట్టుగా ఈవెన్ బ్యాక్ డ్రాప్ కూడా మేము స్వామి ఉన్న కలర్ నుంచే డెవలప్ చేశాను అంటే దీస్ ఆర్ ఎలిమెంట్స్ మేము నేను ప్రతి ఎలిమెంట్ చూస్తాం ప్రతి స్టేజ్ లో చూస్తాం లేదు ఈ కలర్ బాగాలేదు ఈ కలర్లోకి వెళ్దాం చేద్దాం అండ్ అల్టిమేట్ గా యాంటీ ఫినిషింగ్ ఫినిష్ వచ్చేస్తాయి ఆ టీమ్ అలా ఉండాలి మనం చెప్పేది మన ఆర్టిస్ట్ కమ్యూనికేట్ అండ్ దట్ చెప్పారు బాడీ కలర్ ని బ్యాక్ ఇచ్చారని అప్పుడు అది మిక్స్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయేమో దర్ ఆర్ ఆర్ంగా స్పెషాలిటీ అండ్ వన్ మోర్ థింగ్ ఇప్పుడు ఇలాంటి పెయింటింగ్ కావాలనుకున్నప్పుడు ఎంత టైం పడుతుంది ఏంటి దాదాపు అంటే ఇప్పుడు చేస్తున్నాం ఫోర్ పాయింట్ ఫైవ్ ఫీట్ స్వామి పెయింటింగ్ ఒకటి చేస్తున్నాము సిక్స్ మంత్స్ టైం అడిగాం మేము కస్టమర్ని సిక్స్ మంత్స్ ఆ అన్నట్టుగా ఫీల్ వచ్చింది మంచిది కావాలంటే టైం తీసుకుంటుంది ఒక టీ టీకోట్ పెరగాలంటే పదిహేను ఇరవై సంవత్సరాలు రోజు పెరగాలంటే ముప్పై సంవత్సరాలు రబ్బర్ ట్రీ పెరిగిపోతుంది సో ఏదైతే ఎక్కువ రోజులుగా ఉంటుందో అది ఎక్కువ రోజులుగా స్థిరపడి ఉంటుంది సేమ్ థింగ్ ఆర్ట్ వర్క్ కానివ్వండి బ్యూటిఫుల్ థింగ్స్ ఆర్ మేడ్ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అలాగే టైం తీసుకుంటుంది కైండ్ ఆఫ్ సిక్స్ టు సెవెన్ ఆర్ ఎయిట్ మంత్స్ అవ్వచ్చు మనకి ఇంత అందమైన యా కస్మస్ రెడీ టు వెయిట్ మీరు రెండు నెలలు ఎక్కువ తీసుకోండి కానీ నాకు మంచిదే ఇవ్వండి మంచిది కావాలంటే వెయిట్ చేస్తాం ఓ మై గాడ్ దాని వెనక అసలు ఎంత హార్డ్ వర్క్ ఉంటుందండి సిక్స్ మంత్స్ ఇట్ టేక్స్ అండ్ ఇంకో మాట కస్టమర్ని మేము ఒకటే చెప్తాం మంచి మూడ్లు ఉన్నప్పుడు మాత్రమే నా ఆర్టిఫాక్ట్ ముట్టుకోం వాళ్ళు ఆవిడతో కొట్లాడుకున్నాడు వద్దు నా పీస్ ముట్టుకోవద్దు అని చెప్తాం అది రిఫ్లెక్ట్ అయిపోతుంది అక్కడ